ఓం కుబేరాయ నమః. ఓం ధనలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ నమః. ఓం ద్రవిణధనాధిపతయే కుబేరాయ నమః. ఓం శ్రీలక్ష్మీ కుబేరభ్యాం నమః. అవునండి, మీరు విన్నది నిజం. ఈ ప్రత్యేక సమయాల్లో కుబేర పూజ చేస్తే ధనవర్షం కురవాల్సిందే. ఎంత సంపాదించినా డబ్బు నిలవడం లేదా? ఆర్థిక ఇబ్బందులు వేధిస్తున్నాయా? సమస్యలతో సతమతమవుతున్నారా? చాలామంది కుబేర పూజ చేసినా పూర్తి ఫలితం రావడం లేదని బాధపడుతుంటారు. దీనికి అసలు కారణం పూజ చేసే సమయం. ధనాధిపతి అయిన కుబేరుడిని ప్రసన్నం చేసుకోవడానికి అత్యంత శక్తివంతమైన ముహూర్తాలు ఉన్నాయి. అవే ప్రదోషకాలం, ధనత్రయోదశి, పౌర్ణమి మరియు బ్రహ్మ ముహూర్తం. ఈ ప్రత్యేక సమయాల్లో సరైన పద్ధతిలో కుబేరుడిని పూజించి ఆయన అనుగ్రహాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో స్పష్టంగా మేము మీకు తెలియజేస్తాం. పూజకు కావలసిన సామాగ్రి. పూజకు శుచి, శ్రద్ధ ముఖ్యం. పూజ ప్రదేశాన్ని శుభ్రం చేసి బియ్యపు పిండితో ముగ్గు వేయండి. దానిపై పసుపు రాసిన పీఠం ఉంచి పసుపు వస్త్రం పరిచి లక్ష్మీ కుబేర పటాన్ని లేదా విగ్రహాన్ని పెట్టండి. కుబేర యంత్రం ఉంటే పక్కనే ఉంచండి. కావలసినవి: పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, ఎర్రటి పువ్వులు, చామంతి పువ్వులు, తమలపాకులు, వక్కలు, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, అగరుబత్తి, కర్పూరం, నైవేద్యానికి పాలు లేదా పండ్లు. కొన్ని నాణేలను పసుపు నీటితో శుభ్రం చేసి సిద్ధంగా ఉంచుకోండి. సులభమైన పూజా విధానం. మొదటి దశ గణపతి పూజ. పసుపుతో గణపతిని చేసి తమలపాకుపై ఉంచండి. ఓం గం గణపతయే నమః అని స్మరించి పువ్వులు, అక్షతలు సమర్పించండి. రెండవ దశ దీపారాధన మరియు సంకల్పం. ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాలను వెలిగించండి. కుబేర దీపంలో ఆకుపచ్చ వత్తులు వాడితే విశేష ఫలితం. తరువాత చేతిలో అక్షతలు తీసుకుని మీ గోత్రనామాలతో మమ సహకుటుంబస్య సకల ఆర్థిక కష్ట నివారణార్థం అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం శ్రీలక్ష్మీ కుబేర పూజాం కరిష్యే అని సంకల్పం చెప్పి ఆ అక్షతలను స్వామి పాదాల దగ్గర ఉంచాలి. మూడవ దశ Kubera Mantra పఠనం. Lakshmi Kubera పటానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించండి. తర్వాత ఈ శక్తివంతమైన కుబేర మంత్రాన్ని 108 సార్లు జపించండి.
ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిం మే దేహి దాపయ స్వాహ. మంత్రజపం చేస్తున్నప్పుడు మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతున్నట్టు మనస్ఫూర్తిగా భావన చెయ్యండి. నాల్గవ దశ, నైవేద్యం మరియు హారతి సిద్ధం చేసుకుని స్వామికి సమర్పించి కర్పూరంతో హారతి ఇవ్వండి. పూజలో ఏమైనా లోపాలుంటే క్షమించమని వేడుకుని పూజను ముగించండి. శక్తివంతమైన పూజా సమయాలు. ప్రదోషకాలం సూర్యాస్తమయానికి 45 నిమిషాల ముందు, 45 నిమిషాల తరువాత ఉండే సమయమిది. శివభక్తుడైన కుబేరుడికి ఈ సమయంలో చేసే పూజ త్వరగా ఫలితాన్నిస్తుంది. ముఖ్యంగా గురువారం వచ్చే ప్రదోషం సంపదను వృద్ధి చేస్తుంది. ధనత్రయోదశి కుబేరుని జన్మదినమిదే. సంవత్సరంలో కుబేర పూజకు ఇంతకంటే శక్తివంతమైన రోజు లేదు. ఈ రోజు సాయంత్రం పూజ చేస్తే ఇంట్లో ధనానికి లోటు ఉండదని ప్రగాఢ విశ్వాసం. పౌర్ణమి తిథి. ఈ రోజున లక్ష్మీదేవితో పాటు కుబేరుడిని పూజించడం వల్ల ధన ప్రవాహానికి ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున సుమారు 4:30 నుండి 5:30 మధ్య ఉండే ఈ సమయంలో ఏకాగ్రతతో కుబేర మంత్రాన్ని జపిస్తే ఆయన అనుగ్రహం తేలికగా లభిస్తుంది. ఈ పూజా విధానం ద్వారా మీ ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని కోరుకుంటున్నాను. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని విలువైన వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. గుర్తుంచుకోండి, ఖర్చుతో కాదు, భక్తి శ్రద్ధలతో చేసే పూజకే ఫలితముంటుంది. పూర్తి నమ్మకంతో ఆ ధనాధిపతిని వేడుకుంటే మీ కష్టాలు తప్పక తొలగిపోతాయి. మీరందరూ అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
మరిన్ని ఇలాంటి భక్తి పాటలు మరియు కథల కోసం ఇప్పుడే మా ఛానల్ ఇంటి కథలు అఫీషియల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. ఓం నమ శివాయ నమః.